ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారి కృప కరుణ కటాక్షం మనందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని మరొక్కసారి పాదపద్మములకు నమస్కరించుకొని వేడుకుందాం. మనలో ఎవరైనా సరే అమ్మవారి సందేశం ఎవరికైనా సరే మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే తప్పకుండా యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మే మనకు మొదటిసారిగా మనకే ఆ వీడియో చేరుతుందండి. ప్రాప్తం ఉంటేనే మనం ఈరోజు అమ్మవారి అదృష్టంతోనే మనం వినగలుగుతాము. ఈరోజు వినండి తప్పకుండా. ఈరోజు అమ్మవారు మనకు ఇస్తున్న ఆ అదృష్టపు వాక్కు ఏంటో మనకు నిజంగా ప్రాప్తం ఉంటేనే ఈరోజు వినియో వీడియో అనేది వినగలుగుతున్నాము. ఇప్పుడు మనం వింటున్నాము అంటే ఖచ్చితంగా ఇది అమ్మ దయ, అమ్మ ప్ర మన మీద ప్రాప్తం ఉంటేనే మనకు కలిగింది. కనుక ఈరోజు అమ్మవారు నీకు అదృష్టం కలుగజేయబోతోంది. నువ్వు అదృష్టం శాలివి. ఈరోజు నా వాక్కు విని, నా వాగ్దానం విని నువ్వు అదృష్టవంతుడిగా మారబోతున్నావు. రేపటిలోగా అదృష్టమైన వార్త నిన్ను చేరుతుంది. నీకు ఇష్టమైన వార్త, నువ్వు కోరుకునే వార్త నీకు చేరబోతోంది. అది నీకు ప్రాప్తించబోతోంది కనుకనే, నీకు ప్రాప్తం ఉంది కనుకనే నువ్వు ఇప్పుడు ఈ తల్లి వాగ్దానం వింటున్నావని చెప్తున్నాను. నమ్ము బిడ్డ, నా మాట నమ్మి ఒక్కసారి మనసు పెట్టి విను, తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. ఈ తల్లి దుర్గమ్మ ఎప్పుడూ నీకు నీ జీవితానికి ఏమి కావాలి, నువ్వు ఏమి కోరుకుంటున్నావో తెలియ నీకు చెబుతాను కదా. నీకు నా ప్రార్థన అందుతుంది. నా నేను స్వీకరించాను నీ ప్రార్థనను. ఆ ప్రార్థనకు బదులు కూడా తప్పకుండా ఇస్తాను. ఖచ్చితంగా విను. నీ జీవితం కోసం నేను ఏం చేస్తున్నానో తెలుసా? నీకు ఇచ్చిన మాట ప్రకారం, నీకు ఇచ్చిన మాట అనేది నేను నీకు నెరవేరుస్తాను. ఇచ్చిన నీ జీవితాన్ని మంచి ఎత్తులో పెడతాను. ప్రతి విషయాన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క వెలి సరిచేసి అందనంత ఎత్తుకు నిన్ను చేరుస్తాను. నువ్వు ఇప్పుడు రెండు మెట్లు మాత్రమే ఎక్కావు. ఇంకా చాలా పైకి ఎక్కాలి బిడ్డ. కొంచెం ఎక్కాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా ఎన్నో మెట్లు మిగిలి ఉన్నాయి. ఇంకా నువ్వు చూడవలసింది చాలా ఉందని అర్థం. విధి కూడా ఏమీ ముగిసిపోలేదమ్మా. నిన్ను మించి ఇక్కడ ఏమీ జరగలేదు. శుభకార్యాలు, మంగళకార్యాలు, మంచి రోజులు, పండుగలు అన్నీ ఇక మీద నీకు ఆరంభం కాబోతున్నాయి అంటే నీకు అంతా ప్రతిరోజు పండగలాగా ఉంటుందన్నమాట. నీవు సంతోషంగా ప్రతి ఒక్క రోజుని ఆనందంగా జరుపుకుంటావు.
నీ జీవితంలో కొన్ని మార్పులు అవసరం. ఆ మార్పులు కూడా నువ్వు చేస్తానమ్మా. ఒక్క విషయం జరిగింది అంటే అది ఎలా దాటాలి అని ఆలోచించి దాటాలి కదా. తప్పితే ఎందుకు ఇలా అయిపోయిందని నిరుత్సాహపడి నిర్ణయాన్ని మార్చేసుకోకూడదు. అదే నిర్ణయంగా నీ ప్రశ్నలకు తప్పకుండా బదులు కూడా ఈ దుర్గమ్మ ఇచ్చే తీరుతాను. నా దగ్గర ఒక ప్రార్థన పెట్టినప్పుడు అందుకు వివరణ కూడా నేను ఇవ్వాలి కదా. నీకైనా మంచి మార్గం చూపించాలి కదా, చూపిస్తాను. అందుకోసం ఇక్కడి నుంచే నా అనుగ్రహం నా నీకు ప్రాప్తిస్తుంది. ఇక్కడి నుంచి నువ్వు ఎప్పుడు కృంగిపోవద్దు తల్లి, దిగులు పడకు. తప్పకుండా మంచే జరుగుతుంది. అందరికీ అందనంత ఎత్తుకు నువ్వు ఎదుగుతావు. ఎందుకు ఇలా జరిగింది అనుకుంటున్నావు కదూ. నువ్వు ఒక వజ్రానివి, నువ్వు ఒక బంగారానివి, నువ్వు చీకటి నుంచి వెలుగులోకి వచ్చిన ఒక వెలుగువి, ఒక మెరుపువి. కనుకనే చూడాల్సింది చాలానే ఉంది. ఆ మెరుపును చూడాలనే తాపత్రయం కూడా నీకు ఉందిగా. అందుకేనమ్మా ఈ తల్లి నీకు ఈ సందేశం అందిస్తున్నాను. అందుకనే చెప్తున్నాను, నువ్వు నువ్వు నిరుత్సాహపడవద్దు దేనికి కూడా, దానికి అవసరం లేదు. ఎందుకు కూడా నువ్వు ఓర్పు వహించు. ఎప్పటికైనా సరే నీకు నీ తల్లి నీ వైపు చూశానో అప్పుడే నీకు నా జపం నువ్వు చేసినప్పటి నుంచి కూడా నేను నీ వైపు అడుగులు వేయడం మొదలుపెట్టాను. నీ జీవితంలో అడుగు పెట్టాను కూడా. నీకున్న కర్మదోషాలు నశింపజేశాను. నీకైన అదృష్టకాలం నీ చేతికి అందిస్తబోతున్నాను. ఇప్పుడు నీకు మంచి కాలం ఆరంభమైపోయింది. అందుకే ఈ యొక్క దుర్గమ్మ వాక్కు నువ్వు వినగలుగుతున్నావు. నువ్వు దేని గురించి దిగులు వద్దు తల్లి. ఈ యొక్క అమ్మ మాట నీకు మంచి జరిపిస్తుంది. ఎక్కడ నీకు కన్నీరు వస్తుందో అక్కడ ఆనంద బాష్పాలుగా మారతాయి. అందుకైనా కొన్ని సంకేతాలు కూడా నేను నీకు కల్పిస్తాను. నీకు మంచి కాలం ఆరంభమైంది. అది నువ్వే స్వయంగా గుర్తిస్తావు కూడా. నీ భవిష్యత్తుకు మం మంచి బదులు నీకు తప్పకుండా దొరికే తీరుతుంది. నీ దుర్గమ్మ ఆశీర్వాదం నీకు కలిగింది. నువ్వు గుర్తించేలాగా నేను చేస్తాను. తప్పకుండా నా మాట విన్న తరువాత నన్ను నువ్వు తప్పకుండా తలుచుకుంటావు, గుర్తు చేసుకుంటావు, ఆరాధిస్తావు, ప్రార్థిస్తావు. ఎప్పుడు కూడా శుక్రవారం అని వస్తుందా అని ఎదురు చూస్తున్నావు కదా. ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా శుక్రవారం పూజ చేసుకున్నావు, ఈ దుర్గమ్మ నామజపం చేసుకుంటావు. నీకు ఇదంతా చెబుతూనే ఒళ్ళు జలదరిస్తుంది కదూ. నిజంగానే ఒళ్ళు జలదరించే విషయం నీ జీవితంలో తప్పకుండా ఈ తల్లి నీకు కల్పిస్తాను బిడ్డ. అంతా నీకు అంది అంది వచ్చే విధంగా చెప్తూ ఉన్నానమ్మా. నా మాటలు పూర్తిగా నమ్ము. పూర్తిగా విన్న తరువాతే నీకు ఆనందం కలుగుతుంది. నీ మీద నీకు నమ్మకం కలుగుతుంది. నువ్వు ఏం చేయాలని నీకే అర్థమవుతుంది. ఈరోజు నీకు అదృష్ట రోజులుగా మారాయని చెప్పాను కదూ. అది ఎలాంటి రూపంలోనైనా నీకు అదృష్టం అంది నీకు కావాల్సింది నీకు ఇచ్చి నీ కోరిక నేను తీరుస్తాను.
అంతవరకు నమ్మకంతో, ఓపికగా, భయం లేకుండా ధైర్యంగా ఉండు. దేన్నైనా ఎదిరించగల ధైర్యం అనేది, నమ్మకం అనేది ఉంటేనే నువ్వు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది.
సిరి సంపదలిచ్చేటి సిరిగల్ల తల్లివి నీవే మాయమ్మ మా అష్టలక్ష్మీదేవి.
నమ్మకం లేకుండా ఉంటే నువ్వు ఏదైతే ఆలోచిస్తావో అదే జరుగుతుంది. ప్రతిదానికి కూడా నీ యొక్క ఆలోచనలేనమ్మ కారణం.
ఈ అవనిని ఏలగా అవతరించిన దేవత నీవమ్మ మా అష్టలక్ష్మీదేవి.
అది మాత్రం మరవవద్దు. గుర్తించు. నీ మనసులో అంత అనుకూలంగా ఉన్నావే అనుకో, ఆ అనుకూలతే నీకు అందిస్తుంది, ఆ అనుకూలతే నీకు చేరుతుంది. ఈ ప్రపంచ శక్తి, ఈ దైవ శక్తి, ఈ విశ్వశక్తి మొత్తం నీకు అనుకూలంగా మారుతుంది. ఎప్పుడైతే నువ్వు నీ ఆలోచనలు చెడుగా మార్చుకుంటావో అదే నీకు ఎదురవుతుంది. కనుక ఏదైతే నువ్వు కోరుకుంటావో అదే నీకు వస్తుంది. కనుక నువ్వు గుర్తించావుగా, ఇక నమ్మకంతో ఉండు. ఎంత నమ్మకంతో ఉంటే అంత మంచి నీకు జరుగుతుంది. ఎందుకో తెలుసా? నువ్వు అదృష్టమైన బిడ్డవు, అదృష్టమైన నా బిడ్డవు. ఇప్పటి నుంచి నీకు అదృష్ట రోజులే రాను వస్తాయి కూడా, వచ్చేసాయి కూడా. నీ ఇంట్లో జరిగే శుభకార్యాలకు మొదటి అడుగు ఈ దుర్గమ్మే అడుగు పెడు పెట్టుతుంది. ఎప్పటిలాగా సాధారణ వాక్కు అనుకోవద్దు. ఎప్పటిలాగా ఈ అమ్మ వాక్కును నిర్లక్ష్యం చేయకుండా, నిరుత్సాహపడకుండా విను. తప్పకుండా ఫలితం అనేది నువ్వే చూస్తావు, గ్రహిస్తావు కూడా. కనుక నమ్మకం అనేది గట్టిగా నీలో భద్రపరచుకో. నీ తల్లిని దుర్గమ్మను ప్రార్థిస్తే కాదమ్మా, నీ యొక్క కష్టానికి తగ్గ ఫలితం కూడా నేను అందిస్తాను. ఖచ్చితంగా నువ్వెంతో కష్టపడుతున్నావు, కానీ అందుకు ఫలితం రాలేదని దిగులు చెందుతున్నావు. ఆ ఫలితాన్ని ఇప్పుడే నీ ముంగిట పెట్టబోతున్నాను. ఆ ఫలితం నీకు ఇష్టమైందిగా, అదృష్టమైందిగా, నీకు నచ్చినదిగా, నీకు సంతోషాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. నిశ్చింతగా ఉండు బిడ్డ. ఏది కూడా నీకు జరగదని అపోహను తీసేసే. మొత్తం నీకు ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్లు అనుకున్నట్లు జరుగుతుంది. అనుకున్నది అనుకున్నట్లుగా నేను జాగ్రత్త వహించి నేను నీకు చేసి పెడతాను. ప్రశాంతంగా నిద్రపో. నిద్ర లేని రాత్రులకు ముగింపు పలుకు. ఈరోజు నువ్వు రేపటి రోజు నుంచి కూడా అంత ఆనందంగా గడపబోయేది గడపబోయేది నీ కళ్ళారా నువ్వే చూస్తానని చెప్పుకో. నీ తల్లికి ధన్యవాదాలు కూడా చెప్తావు. అమ్మా ధన్యవాదాలు, నాకే ఖచ్చితంగా నువ్వు మొక్కుకున్నావు తల్లి. నీ యొక్క సంతోషం కోసం ఈ తల్లి ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటున్నాను. నిశ్చింతగా ఉండు. దుర్గమ్మ అనుగ్రహం నీకు ఎల్లవేళలా ఉంటుంది.
నువ్వు దేనికి ఎక్కువగా ఆలోచించవద్దు.
నీకు నా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. నేను అదే చెబుతున్నాను నీకు కూడా. నువ్వు ఆలోచన అనేది సలప మార్చుకుంటే గనక, నువ్వు మంచిగా మార్చుకున్నావు అంటే, నడుచుకున్నావు అంటే అందులో కొన్ని మార్చుకుని తీరాలి అని చెప్తున్నాను. అదే అర్థం కాలేదా తల్లి? నేను జాగ్రత్తగా చెప్పనా, వింటావా? నీలో ఉన్న మంచి లక్షణాలు పోయి నీకు లోకజ్ఞానం అనేది తగ్గిపోయింది. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోలేకపోతున్నావు. ఎవరు నా వాళ్ళో, ఎవరు పరాయి వాళ్ళో నువ్వు తెలుసుకోలేకపోయావు. నిన్ను ఎవరిని అర్థం నమ్మించి మోసం చేయాలని చెప్పి నీ దగ్గరకు చేరుతున్నారో చేరబోతున్నారు వారు నిజంగా నీకు మంచి చెప్పాలని ఎవరు చూస్తున్నారో, చెడు చేయాలని ఎవరు చూస్తున్నారో, నీకు వారి ద్వారా నష్టం కలుగుతుందా, లాభం కలుగుతుందా, వీరిని అసలు నమ్మవస్తులా, మంచివారా కాదా, నా వాళ్ళ కాదా, నాకు మంచి చేసేవాళ్ళ కాదా, నా వెనుక నా గురించి ఏదైనా గడప అవతల గుట్టు విప్పాలని చూస్తూ ఉన్నారా, తప్పులు చేయాలని ఇవన్నీ కూడా చేస్తున్నారని నీకు తెలుసు. అయితే అందరూ మంచి వాళ్ళని ఒక విషయంలో ముందుకు వెళ్తూ గుడ్డిగా అందరినీ నమ్మి నమ్ముతూ ఉన్నావు. ఇదే నీ యొక్క మంచితనము, అమాయకత్వము నాకే అర్థం కావడం లేదు. కానీ అలా మాత్రం చేయకూడదు. ఎందుకో తెలుసా? ఇది నీ జీవితం కదా. ఎవరో ఏదో వచ్చి వెళ్ళిపోతే అది నువ్వు స్వీకరించగలవు. కానీ నువ్వు ఇంత నమ్మకంగా, ఇంత న్యాయంగా ఉన్న నీకు అందరూ మంచి కోరే నీకు నువ్వు మంచి చెడు చేస్తున్నారు, నమ్మకద్రోహం కలిగించారు అన్నప్పుడు నీకు ఎంత బాధగా ఉంటుంది చెప్పు. ఆ బాధ ఈ తల్లికి తెలియదా? కనుకనే ఈ తల్లి నీకు ఈ మాట చెప్తున్నాను. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని నీ ఇంట్లో వారితో గొడవలు పెట్టాలని చూస్తూ ఉన్నారు కదా. నీ ఇంట్లో వాళ్ళని నీ పైకి తగాదాలకు ఉసుగొలుపుతూ ఉంటున్నారు. వాళ్ళు ఎవరు? వాళ్ళ స్వార్థం కోసం, వారి స్నేహం కోసం నిన్ను ఒక పావులాగా వాడుకుంటున్నారు. దానికి నువ్వు బలైపోతున్నావు. కనుకనే ఎవరు నువ్వు బలి చేస్తున్నారు అనేది తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది కదా మరి. అందుకే మరి నేను జాగ్రత్తగా చెప్తున్నాను. నువ్వు నువ్వు వ్యాపార స్థలంలో అయినా లేదా నీ ఉద్యోగ స్థలంలో అయినా, నువ్వు పని చేసే చోట అయినా, నీ చుట్టుపక్కల వారిని, నీ స్నేహితులనైనా, నీ బంధువులనైనా, తెలిసిన వారినైనా, ఎవరినైనా కానీ నీ అవసరం కోసం నువ్వు వాడుకుంటున్నారని మాత్రం అర్థం చేసుకో. నిన్ను నీకు నిన్ను మంచిగా వాడుకుంటున్నారు, పొగుడుతున్నారు, నిన్ను బాగా సమర్థిస్తూ వస్తున్నారు. ఈ తప్పు అది కరెక్ట్ అని చెప్పకుండా గుడ్డిగా నిన్ను ఎవరైతే సపోర్ట్ అయితే చేస్తూ ఉన్నారో వాళ్లకు అసలు నీ వల్ల ఏమి ఉపయోగం, ఏమి ఆశిస్తూ ఉన్నారు, ఏమి లాభం, ఎందుకు ఇలా చేస్తున్నారు, నేను కరెక్ట్ అయినా, నేను సరేనా, వీళ్ళు నాకు కావాలని చెప్తున్నారు, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉందిగా. వారి అవసరాలు తీరడం కోసం నిన్ను బలిపశువుని చేస్తూ ఉంటే తల్లి, నీ దగ్గర ఉన్న ధనాన్ని నీకు కాకుండా నీ దగ్గర నుంచి వేరు చేయాలని, నీ కుటుంబం కోసం నువ్వు వాడుకోవాలని నువ్వు ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నా కూడా దానిని వాళ్ళు లాగేసుకుంటూ నిన్ను బలి పశువుగా చేస్తూ ఉన్నారు. నీ ఇంట్లో వాళ్ళ దగ్గరే నీకు ఒక శత్రుత్వం అన్నది చేస్తూ ఉన్నారు. నువ్వు వారి వలలో చిక్కుకుంటున్నావు. కనుకనే ఇవాల్టి రోజున ఈ తల్లి నీకు ఈ సందేశం చెప్పాలని వచ్చాను. మరి నువ్వు చాలా దారుణంగా మోసపోతున్నావు. కనుకనే ఈ విషయం చెప్పాలని ఈ తల్లి నిన్ను పంపించాను. తల్లి, ఆ లక్ష్మీమాత నీ దగ్గరకు రావాలి అంటే నువ్వు వాళ్ళను ఎంతో జాగ్రత్తగా కనిపెట్టు. ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది వాళ్ళు ఎవరో అనేది. ఒక్కసారి ఈ తల్లిని తలుచుకుని కళ్ళు మూసుకుని నీకు నువ్వు కనిపించుకున్నట్టు వాట్లు ఒక్కసారి గుర్తు చేసుకో వారిని. వాళ్ళు ఎవరో నీకు అర్థమయ్యే తీరుతుంది తల్లి.
నువ్వు పది రకాలుగా పది మందిని నమ్మడం వల్ల వాళ్ళందరూ నీకులాగా ఉన్నారని నువ్వు భావిస్తున్నావు, కానీ అలా లేరమ్మా. అందరూ కూడా వేరే వేరే మనస్తత్వంతో ఉంటారు. మనలాగా అందరూ ఉంటారు అనుకోవడం మన తప్పే. అందరినీ గుడ్డిగా నమ్మడం కూడా మన తప్పే. మనకున్న జ్ఞానంతో ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవడం మన కర్తవ్యం. వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తూ ఉన్నారు అనేది మనం వింటూ ఉన్నాము అంటే చెప్తూ ఉంటారు. నువ్వు గమనించుకోవాలి. వాళ్ళ స్వార్థం కోసం నీ దగ్గర చేరేవాళ్లే కానీ నువ్వు వారి వలలో పడకూడదు, చిక్కుకోకూడదు. నిన్ను బయటికి తీసుకురావడానికే ఇవాళ రోజున నీ ఈ సందేశంతో నీ ముందుకు వచ్చాను. నిన్ను లక్ష్మీదేవి అనుగ్రహించింది కనుకనే నేను నీకు ఈ విషయం చెప్పిపోదామని వచ్చాను. మరి తెలుసు కదా తల్లి, ఈరోజు ఈ ఆదివారం రోజు ఈ సందేశం వాళ్ళతో చక్కగా నీకు మంచి చేసిందని వాళ్ళని దూరంగా పెడతావని, వాళ్ళకి ఎదురుబడి ఇలాగా అలాగా అని నువ్వు అనాల్సిన అవసరమైతే లేదు. వాళ్ళందరికీ వారుగానే వారి శిక్ష వారికి నేను విధిస్తాను. వారు నిన్ను అన్ని విధాలుగా మోసం చేయాలనుకుంటున్నారు కనుక తీసుకున్న గోతిలో వారే పడేటట్లుగా ఈ తల్లి చేస్తాను. నువ్వు దేనికి భయపడాల్సిన అవసరమైతే లేదు. నీకు ఎప్పుడు కూడా మంచి చేయాలని, ఏ ఆపద వచ్చినా ఏ దరికి చేరకుండా కంటికి రెప్పలాగా నేను ఎప్పటికప్పుడు చూస్తూ నీకు ఆశించినటువంటి మార్పులు నీ జీవితంలో రాలేదని నువ్వు బాధపడుతున్న సమయంలో ఈ దుర్గమ్మ ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలకుండా కాపాడుకుంటూనే వచ్చాను. ఇప్పుడు మాత్రం చూస్తూ ఊరుకుంటానా తల్లి? నా బిడ్డవి కదా నువ్వు, సంతోషంగా ఉంటేనే కదా నేను బాగుండేది. దీపాలు వెలిగించుతావు, నువ్వు చేసిన హారతులు పట్టావు, వెయ్యి హారతులు ఎలా నేను మర్చిపోతాను తల్లి? ఈ తల్లికి నువ్వు ఇచ్చిన దీపములు అంటే ఎంతో ఇష్టమో నీకు తెలుసు కదా. నువ్వు చూసుకుని పెట్టుకుని ఎంతగానో మురిసిపోయావు. మరి నేను చూడలేదనుకుంటున్నావా? ఆ దీపాల వెలుగులో నీ కంట్లో కనిపించిన వెలుగుల్ని నేను చూసి ఎంతగానో సంబరపడిపోయాను. మరి అందుకనే నీ జీవితంలో కోటి వెలుగుల కాంతిని లక్ష్మీదేవి తీసుకురాబోతుందని చెప్పడానికే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. ఈ తల్లిని ఆహ్వానించావు కనుకనే నీకు మంచి రోజులు వచ్చాయి. ఈ తల్లిని నువ్వు ఏ రూపంలో అయినా నీ ఇంటికి రావచ్చు. ఆహ్వానించి నీ ఇంట్లో ఉంచుకో. నువ్వు ఆ తల్లిని గనక తలుచుకున్నట్లయితే గనక ఆ తల్లి నీ జీవితంలో నీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరిసేలా చేస్తుంది. మరి తెలుసుకోండి, తల్లి ఈరోజు ఇచ్చిన సందేశం మీ అందరికీ కూడా ఎంతో గొప్ప ఆ ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది కదూ. మరి ఆ దుర్గమ్మ తల్లి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, ఆహ్వానించు బిడ్డ అని చెప్తూ ఉన్నప్పుడు మనం ఏమరపాటుతో ఉండకుండా ఆ తల్లి చెప్పిన వాక్కుని విని, ఆ తల్లి నా వల్ల ఎవరైతే బాధపడితే నేను తట్టుకోలేను అని చెప్తున్నారు దుర్గమ్మ. నేను వాళ్ళకన్నా ముందే నేను బాధపడతానమ్మా అని నీకున్నటువంటి మంచి మనసుకు నేను ఎప్పుడు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అని తల్లి చెప్తూ ఉన్నారు. కనుక అమ్మ మాటను ఎన్నో బాధలను ఎన్నో కష్టాలను దిగమింగుకుని నువ్వు నా దగ్గరకు వచ్చిన నిన్ను రక్షించుకుంటాను అని అమ్మ అభయమిస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు.